Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నువ్వు, నేను, మనం అందరం ఒకటే. మనమందరం ఇలా కలిసిమెలిసి జీవించడానికి, కలిసిమెలిసి ఉండడానికి samvidhan అవకాశం కల్పించింది. ఇది samvidhan కారణంగానే మనమంతా కలిసి ఉండగలుగుతున్నాం. ఎస్, రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించి అందరూ స్వేచ్ఛగా ఉండేలా అవకాశం కల్పించిందంటూ KLR Maheshwaram నియోజకవర్గం congress పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యుడు KLR రాజ్యాంగాన్ని కొనియాడారు. congress పార్టీ jai bapu jai bheem jai samvidhan పేరుతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి సన్నాహక సభ తుక్కుగూడలోని KLR క్యాంప్ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున congress శ్రేణులు తరలివచ్చాయి. jai bapu jai bheem jai samvidhan కార్యక్రమం ఇన్ఛార్జ్ వినోద్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా KLR మాట్లాడుతూ అందరికీ సమాన హక్కులు కల్పించింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉందని, అమిత్ షా మోదీ ద్వయం రాజ్యాంగాన్ని కాలరాసేందుకు అన్ని కుట్రలు చేస్తున్నారని, ప్రజలంతా సంఘటితమై రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉందని KLR పిలుపునిచ్చారు.
సో ఏది ఏమైనా మరి మరి ఒకసారి వినోద్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే భారతదేశం అవసరం ఉందని మన rahulgandhi గారు మరియు ఇలాంటి గొప్ప నాయకులు రాసిన రాజ్యాంగాన్ని మర్చిపోతా ఉన్నారు. తర్వాత వీటన్నిటి గురించి మన భారతదేశం గొప్ప భారతదేశంగా ఉండాలంటే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరం కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. అందరం మనుషులమే అనుకునే విధంగా అందరం కలిసిమెలిసి ఉండి, అందరము దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా కలిసిమెలిసి ఉండే విధంగా ఒక ఉద్యమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో కూన కూన యాదయ్య వచ్చిండా? కూన యాదయ్య రానా, సత్యనారాయణ గారు అందుకుల మీర్పేట నుంచి వచ్చిండుగా మన శంకర్ యాదవ్ వచ్చిండు, శంకరన్న సరూర్ నగర్ వచ్చిండు, శంకరన్న వచ్చిండు. మీర్పేట మీర్పేట బాలరెడ్డి ఏ రైట్ రా. ఇంకెవరు ఇంకొక ఇద్దరు కార్పొరేటర్లు రండి అని చెప్పా కదా, కార్పొరేటర్లు ఇద్దరు మీ చైర్మన్ తెచ్చుకోవాల్సిందే. సరికొంట జగన్, సరికొంట జగన్ ఏదో రాష్ట్రంలో ఏదో వాళ్ళిద్దరికి అన్నదమ్ములకి ఏదో పదవులు ఉండాలి కదా, ప్రచార కమిటీ చైర్మన్ ఓం ప్రకాష్, పాండు, గోపాల్ రెడ్డి. ఓ ప్రెసిడెంట్ కదా, నువ్వెక్కడ వినరా? ప్రెసిడెంట్లు అందరు రమ్మన్నా కదయ్యా, ఎలక్షన్ల కంటే ముందు ఎవరెవరైతే ప్రెసిడెంట్లు ఉన్నారో అందరు. ఓకే, మరి ఈ దాని గురించి వినోద్ కుమార్ గారు రాష్ట్ర మీటింగ్ అయింది, అందులో నేను అటెండ్ చేశాను. జిల్లా మీటింగ్ కూడా అయింది. ఆ రోజు మేము ఆల్ పార్టీ డెలిగేషను శ్రీధర్ బాబు గారి దగ్గరికి తీసుకుపోవటం.
రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి, congress నాయకులు దేప భాస్కర్ రెడ్డి, చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, పలువురు సీనియర్ నేతలు జల్పల్లి మున్సిపాలిటీ నుంచి congress పార్టీ కోఆర్డినేటర్ jgr అదే షేక్ జహాంగీర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ నేతలు రాజ్యాంగ పరిరక్షణ కోసం అందరూ కట్టుబ అందరూ సిద్ధంగా ఉండాలంటూ పిలుపునిచ్చారు.
ఈ యొక్క ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం, దీనికి కొన్ని డైరెక్ట్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనం రేపటి నాడు పనిచేసి ఇండైరెక్ట్ పాజిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కార్యాచరణకి మనం ఎవ్వరము కూడా లేదా రేపటి నాడు మన కాన్స్టిట్యుయెన్సీ, మన దేశంలో ఉన్న వాళ్ళు బాపూజీని మర్చిపోతున్నారు అన్న ఒక ఉద్దేశంతో ఆనాడు A I C C nineteen hundred and twenty five నుండి ఈ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి హండ్రెడ్ ఇయర్స్ కాబట్టి మళ్ళీ మనము ఆ యొక్క ఇంటెన్సిటీని నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్య ఉద్దేశంగా గాంధీ గారిని ఏఐసిసిలో ఉన్న
ఈ సమావేశం సందర్భంగా Jalpally municipality Congress party coordinator J G R కేఎల్ఆర్ను కలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం jai bapu jai bheem jai samvidhan కార్యక్రమాన్ని జనంలోకి తీసుకెళ్లేందుకు అందరూ చొరవ చూపాలంటూ klr జేజీఆర్కు దిశానిర్దేశనం చేశారు. jai bapu jai bheem jai samvidhan కార్యక్రమాన్ని ప్రజల్లోకి మరింత లోతుగా పల్లె పల్లెన ఈ కార్యక్రమానికి విస్తృత ప్రచారం చేయాలని klr ఈ సందర్భంగా congress పార్టీ శ్రేణులను కోరారు. ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన రాజ్యాంగం ప్రాముఖ్యత, రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం ఎలా కాలరాస్తుందో అందరికీ అర్థమయ్యేలా వివరించ వివరించాలని klr విజ్ఞప్తి చేశారు.